చాలామంది నన్ను ఏమడుగుతారంటే, మీరు ఎందుకు రాజకీయాల గురించి మాట్లాడరు అని. రాజకీయాల గురించి ఎందుకు మాట్లాడను అనడానికి ప్రధాన కారణం ఏంటంటే, రాజకీయాలు అనేవి చాలా వైబ్రెంట్గా మారుతూ ఉంటాయి. నిన్న ఓడిన వాళ్ళు ఇవాళ గెలుస్తారు, ఇవాళ ఓడిన వాళ్ళు రేపు గెలుస్తారు. ఇక్కడ రాజకీయ పరంగా ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తిని విపరీతంగా తిడితేనే తప్ప, దూషిస్తేనే తప్ప, అతి దారుణంగా అంటే ఇంకా ఇంతకన్నా నీచం లేదు అనేంతలాగా మాట్లాడితే తప్ప రాజకీయం కాదు అనే రోజుల్లోకి మనం వచ్చేసాం. ఇలాంటప్పుడు మనం ఏదైనా ఒక సద్విమర్శ చేసిన, ఒక అత్యద్భుతమైన పాయింట్ మనం చెప్పాలనుకున్నా వినేవాళ్ళు లేరు. అందుకే నేను రాజకీయాల గురించి పెద్దగా మాట్లాడను. అలాగే రాజకీయాల్లో ఉన్న ఒక అత్యద్భుతమైన విషయం ఏంటంటే, ప్రజల జీవితాలని మార్చగలిగిన కెపాసిటీ ఉన్న నాకు తెలిసి మొట్టమొదటి రంగం ఏదైనా ఉంది అంటే ఇది రాజకీయ రంగం. మన అన్ని రకాలైన మతపరమైన, ఆర్థికపరమైన, సామాజిక పరమైన, సాంస్కృతిక పరమైన, అంటే మొత్తం మన లైఫ్ స్టైల్ అంతా మార్చేస్తుంది. అలా మార్చగలిగిన శక్తి కలిగిన రాజకీయాలు అనేవి అత్యంత గొప్పవి, పవిత్రమైనవి, మహోన్నతమైనవి, ఉదాత్తమైనవి, అన్నిటికన్నా ఇంపార్టెంట్ ప్రభావశీలమైనవి. కానీ అలాంటి రాజకీయాలకు సంబంధించి ఐకానిక్ ఫిగర్స్గా, అంటే ఉదాహరణకి గతంలో ఎప్పుడో ఒక ఎన్టీ రామారావు గారో, వాజ్పేయి గారో, ఇందిరాగాంధీయో, జవహర్లాల్ నెహ్రూవో వాళ్ళు చేసిన గొప్ప పనులు కానీ, వాళ్ళు సాధించిన విజయాలు కానీ మనం కనుక చెప్పడం మొదలు పెడితే దానికి ప్రతిపక్ష పార్టీ వారిని విమర్శించేవారు ఈ మంచిని తీసుకోవడం కన్నా మొత్తంగా మనం చెప్పిన మంచి మీద చెడ్డను మాత్రమే ఏ విధంగా పులమాలి అంటాం అది చేస్తారు. అప్పుడు మనం చెప్తున్న మంచి వెళ్ళిపోయింది వెనక్కి. అలాగే ఇప్పుడు ఆల్రెడీ లివింగ్ లెజెండ్స్ ఎవరైనా చెబుతామంటే ఎవరైనా సరే అస్సలు ఒక్కసారి కూడా రాజకీయ రంగంలో తనకంటూ ఏమిటో తెలియని వాళ్ళు హఠాత్తుగా ప్రవేశించి అంత స్థాయికి, అంటే ముఖ్యమంత్రి లాంటి స్థాయికి వెళ్ళిన వాళ్ళని మనం చూస్తాం. అలాంటి వాళ్ళని చెబుదామా, వాళ్ళ గురించి గొప్పగా చెబుదామా, వాళ్ళ యొక్క శక్తి ఏంటో చెబుదామా అంటే వాడు తర్వాత మళ్ళీ తిరిగి చాలా దారుణంగా ఎన్నికల్లో ఓడిపోతూ ఉండవచ్చు. లాస్ట్ టైం ఎప్పుడైనా ఎన్నికల్లో ఓడిపోయి రెండు చోట్ల మూడు చోట్ల పోటీ చేసిన వాళ్ళు కూడా ఓడిపోయి ఇంకా రాజకీయాలు ఈయనకి వేస్ట్ అండి, ఈయన సినిమాల్లో చూసుకోండి అన్నవారు తర్వాత దేశంలోనే, రాష్ట్రంలో కాదు దేశంలోనే అత్యంత కీలకమైన రాజకీయపరమైన వ్యూహాలకు ఒక వెన్నుదన్నుగాను లేకపోతే ఒక ప్రధానమైన వ్యక్తిగాను నిలబడవచ్చు. ఓడలు బండ్లు అవ్వచ్చు, బండ్లు ఓడలవ్వచ్చు, చీకటి వెలుగవ్వచ్చు, వెలుగు చీకటి అవ్వచ్చు. ఇక్కడ పూలు ముళ్ళవుతాయి, ముళ్ళు పూలవుతాయి. అలాగే రాజకీయ రంగానికి సంబంధించి ఇవాళ ఎవరినైనా ఒకళ్ళని ఆదర్శవంతంగా చెబుదాం అనుకునేసరికి రేపటి రోజున వాళ్ళు పార్టీ మారచ్చు, మరొకటి అవ్వచ్చు, మరొకటి అవ్వచ్చు. ఎలా చూసినా మనము రాజకీయాలకు సంబంధించి దానికి సంబంధించిన విధానపరమైన చెబుదామన్నా, మేనిఫెస్టో పరమైన చెబుదామన్నా, వ్యక్తుల గురించి చెబుదామన్నా, వ్యవస్థల గురించి చెబుదామన్నా, వాళ్ళ లోపాలు చెబుదామన్నా, వాళ్ళ మంచి చెబుదామన్నా, ఇవాళ ఎంత కాదనుకున్నా కొంత విమర్శను అంతకన్నా ఇంపార్టెంట్. దానికి సంబంధించిన మన మంచిని తీసుకునే శాతం తగ్గి దానికి మళ్ళీ ఒక రంగుని పొలవడం అనేది జరుగుతుంది. కాబట్టి వ్యక్తిగతంగా నేను రాజకీయాల పట్ల, రాజకీయాల గురించి మాట్లాడడం పెద్దగా ఇష్టపడను.